సో హాయ్ అండి, ఈరోజు రెండో బ్లాక్ ఏంటంటే, ఫస్ట్ వీడియో నిన్న అప్లోడ్ చేశాను కదండి, ఇది రెండో వీడియో అనమాట. ఇందులో ఏముంటుందంటే, ఇప్పుడు రాబోయే పండగలు ఉన్నాయి కదా, శ్రావణ మాసం వస్తుందని ఇప్పుడు అంతా హడావిడి మాత్రం చెయ్యకండి దయచేసి. ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి మనీని వేస్ట్ చేసి వాళ్ళు ఏదో చేస్తున్నారు వీళ్ళు ఏదో చేస్తున్నారు యూట్యూబ్లో చెప్పినవేవి నమ్మద్దండి. మనకున్నంతలో మనకు ఎంత స్తోమత ఉందో దానికి తగ్గట్టు పూజ చేసుకోండి. ఓ రంగు ఆర్భాటాలు చేసి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి హస్బెండ్ని ఇబ్బంది పెట్టి మనీ మాత్రం వాటితో తీసుకున్న డబ్బుతో మాత్రం మీరు పూజలు చెయ్యకండి ప్లీజ్ దయచేసి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్కరు డివోషనల్ ఛానల్ స్టార్ట్ చేయడము, ఇది కొన్నాను, వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు, మనకి లేదు అరే వాళ్ళు చేస్తున్నారు అలానే మనం చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు వస్తుందని మాత్రం మీరు ఎప్పుడూ అలా అనుకోవద్దండి. దేవుడు అయినా ఏదైనా సరే మనం భక్తి మనసు మెయిన్ అన్నమాట. అది రెండు ఉంటే చాలు, మీరు కొంచెం బెల్లం ముక్క పెట్టినా స్వామివారు స్వీకరిస్తారు. అంతేకాని ఎవరో యూట్యూబ్ ఛానల్లో చెప్పారు లక్ష్మీ కటాక్షం కోసం, డబ్బు కోసం, వివాహం కోసం, ప్లస్ సంతానం కోసం అని ఇట్లా డబ్బులు మాత్రం వేస్ట్ చెయ్యకండి. మనకున్న దాంట్లో మనం పూజ చేసుకొని ఓ హడావిడి చెయ్యకుండా సింపుల్గా చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఏంటంటే ప్రతి ఒక్కరు డివోషనల్ ఛానల్ అనమాట. వాళ్ళకి తెలిసి తెలియని జ్ఞానంతో ఎన్నో వీడియోలు చేస్తున్నారు. అది చూసి మీరు చేశారనుకోండి పుణ్యమేమో కానీ మీకు మాత్రం నష్టమే జరుగుతుంది. వాళ్ళకేంటండి, వాళ్ళు జస్ట్ వ్యూస్ కోసం వాళ్ళు వీడియో చేసి పెడతారు. అప్పుడు వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు చేశారు. అదే విధంగా మనం చేయాలని ఉద్దేశంతో మనం గనక అలా చేసామంటే లక్ష్మీ అనుగ్రహం కాదు కదా, దరిద్రం చేరుకుంటుంది. సో నేను చెప్పదలుచుకున్నది ఇవాళ వీడియో ఏంటంటే, ఇప్పుడు వచ్చే పండగలు ఉన్నాయి కదా, వరలక్ష్మి వ్రతం అని, శ్రావణ మంగళ గౌరీ వ్రతాలని ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా. సో నేను చెప్పేది ఏంటంటే, ఉన్న దాంట్లో సర్దుకుపోండి. అంతేగాని ఓ దేవుడికి ఇలా అలంకరణ చేయాలి, ఇన్ని 7 రకాల పూలు పెట్టాలి, ఆ నైవేద్యాలు చెయ్యాలి అని మీరు మాత్రం హడావిడి చెయ్యకండి. ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండండి. అమ్మవారికి మనం చేసే పూజ మనస్సు పెట్టి చేసిన ఒక్క 10 నిమిషాలైనా అమ్మ అనుగ్రహం ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే యూట్యూబ్ ప్లాట్ఫారంలో ఎక్కువైపోయినాయి. ఎవరో ఏదో వ్రతాలు చేశారని, ఎవరో ఏదో అటెళ్ళారని, ఆ గుడికి వెళ్ళారని, ఈ గుడికి వెళ్ళారని వాళ్ళు చూపిస్తారండి. అలా మనం వాళ్ళు ఏదో చేశారని మనం చెయ్యొద్దు. జస్ట్ యూట్యూబ్ ఛానల్ అంటే ఎంటర్టైన్మెంట్ ఓన్లీ చూసి వాళ్ళు ఏం చెప్తున్నారు, మనం వెళ్ళని ప్లేసు వాళ్ళు వెళ్తున్నారు, చూపిస్తున్నారు, అంతవరకే ఉండాలి. అంతేకాని వాళ్ళు అక్కడికి వెళ్ళారు, వీళ్ళు ఈ గుడికి వెళ్ళారు, వాళ్ళు కేదార్నాథ్ వెళ్ళారు, వాళ్ళు కాశీ వెళ్ళారు అని మాత్రం మీరైతే అలాంటివి ఏమీ పెట్టుకోకండి. దేవుడు ఎప్పుడు ఎవరికి ఏమి ఇవ్వాలో ఆయనకు అన్నీ తెలుసు, సరేనా? సో ఈ వీడియో ఏంటంటే వచ్చే పండగలు కోసం డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి, సరేనా? ఇది సెకండ్ వీడియో. నా వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, నేను చెప్పే విధానం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మేము బ్రాహ్మణం కాబట్టి హడావిడి లేకుండా ఎవరో యూట్యూబ్ ఛానల్ చెప్పారని మీరు అలా చెయ్యకండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి హస్బెండ్ను మాత్రం ఇబ్బంది పెట్టకండి, ఓకేనా? ఉన్న దాంట్లో సర్దుకుపోండి, ఓకేనా? నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం, ఓకేనా? Thanks for the watching. Bye bye.